ఆస్తుల కేసులో నాటి సీఎం వైఎస్ పేరును ఛార్జ్షీట్లో చేర్చింది ఎవరు? దివంగత నేత పేరును కాంగ్రెస్ పార్టీనే ఛార్జ్షీట్లో చేర్చిందని వైసీపీ చెప్తుంటే ఆ పాపం జగన్దే అని ఆరోపించారు షర్మిల. మరి ఈ వ్యవహారంపై ఏఏజీ పొన్నవోలు వాదనేంటి? పిటిషన్ దాఖలు చేస్తే ఛార్జ్షీట్లో పేరు చేర్చేస్తారా? కేసును విచారించిన నాటి సీబీఐ జేడీ ఏం చెప్తున్నారు?
దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్‌రెడ్డి పేరు ఏపీ రాజకీయాల్లో మరోసారి హాట్ టాపిక్ గా మారింది. ఆస్తుల కేసు ఛార్జ్షీట్లో వైఎస్ఆర్ పేరును కావాలనే ఇరికించారని ఇటీవల సంచలన వ్యాఖ్యలు చేశారు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. ప్రస్తుతం ఏపీ ఏఏజీగా ఉన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి కోర్టులో పిటిషన్ వేసి వైఎస్ పేరును ఛార్జ్షీట్లో చేర్చారని ఆరోపణలు చేశారు.
రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులలో నుంచి ఎప్పుడు బయటపడ్డు అని రాజశేఖర రెడ్డి గారిని పేరును స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి లాయరే, సుధాకర్ రెడ్డి అనే లాయరే రాజశేఖర రెడ్డి గారిని చేర్చమని హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మరీ చేర్పించారు.
షర్మిల వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి. రాజకీయ లబ్ధి కోసమే వైఎస్ షర్మిల పచ్చి అబద్దాలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. వైఎస్ఆర్పై ఆరోపణలు చేస్తూ కోర్టుకు కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావే లేఖ రాశారని, దానిపై హైకోర్టు విచారణకు ఆదేశించిందన్నారు పొన్నవోలు. వైఎస్ కోసం పోరాడిన తనకు ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నించారు.
నేను రాజశేఖర రెడ్డి గారు చేయడం తప్పని నేను కేసు వేస్తే మీరు దాన్ని ట్విస్ట్ చేసి చెప్పి రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్యాయమైన కేసు పెట్టారు, ఇది అక్రమము అని ఒక మనిషిగా స్పందించాను, ఒక అడ్వకేట్గా స్పందించాను, ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా స్పందించాను. ఇదే నేను చేసిన పాపమా? రాజశేఖర గారి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఈజన్ ఏందో నాకు చెప్పమ్మా.
మరోవైపు షర్మిల వ్యాఖ్యలపై రియాక్ట్ అయ్యారు సీబీఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ. వ్యక్తుల పిటిషన్ ఆధారంగా ఛార్జ్షీట్లో పేర్లు చేర్చడం, తొలగించడం జరగదని స్పష్టం చేశారు.
ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఎవరిని అక్యూజ్ చేయాలి, ఎవరి పేర్లు పెట్టాలన్నది ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ డిసైడ్ చేస్తుంది. ఆ తర్వాత ఎవరో బయట నుంచి వచ్చి వీళ్ళని పెట్టండి అంటే అలాగైతే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిని పెట్టండి అని రాస్తారు. కాబట్టి ఆ విధంగా అటువంటిది ఏది జరగలేదన్నది what ever memory I have అని అనిపిస్తుంది. ఆ తర్వాత వారు స్పెసిఫిక్గా ఏదో అలిగేషన్స్ చేశారు కాబట్టి మరి దాని గురించి చూడాల్సి ఉంటుంది.
ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర అభివృద్ధి పథకాలపై చర్చ జరగకుండా దివంగత నేతలు కేసులపై ఆరోపణలు చేసుకోవడం దురదృష్టకరమంటున్నారు మేధావులు.